virat kohli ఈ ఏడాది ఐపీఎల్లో దుమ్ము రేపుతున్నాడు. ఇప్పటివరకు 13 మ్యాచ్లు ఆడిన కొహ్లీ 661 పరుగులు చేశాడు. ఆరెంజ్ క్యాప్ ఆల్మోస్ట్ సీజన్ అంతా కింగ్ దగ్గరే ఉంది. ఈ సీజన్లో 155 స్ట్రైక్ రేట్తో ఓ సెంచరీ, 5 హాఫ్ సెంచరీలు బాదాడు విరాట్. ఎన్నడూ లేని విధంగా ఈ సీజన్లో 33 సిక్సులు కూడా కొట్టాడు. ఇంత భయంకరమైన స్టాట్స్ కనిపిస్తున్నా కొహ్లీని సీనియర్లు వదిలిపెట్టడం లేదు. ప్రత్యేకించి సునీల్ గవాస్కర్ లాంటి లెజెండ్స్ కొహ్లీ ఆడుతున్న తీరును తప్పుపడుతున్నారు. కొహ్లీ మ్యాచ్ గెలవడం కంటే తన పర్సనల్ రికార్డులపైనే దృష్టి పెడుతున్నట్లు ఉందని, అందుకే స్ట్రైక్ రేట్ చాలా తక్కువగా ఉంటుందంటూ ఈ ఐపీఎల్లో చాలాసార్లు కామెంట్స్ చేశాడు. దానికి కొహ్లీ కూడా అగ్రెసివ్గానే రిప్లై ఇస్తూ వచ్చాడు చాలాసార్లు. అయితే నిన్న RCB royal gala dinner event జరిగింది. అందులో పాల్గొన్న కింగ్ ఫస్ట్ టైం తన రిటైర్మెంట్ మీద కూడా మాట్లాడాడు. నా సీన్ అయిపోయిందని నాకు అనిపిస్తే నేను వెళ్ళిపోతాను, ఆ తర్వాత ఇంకెవ్వరికి కనిపించను కూడా, ఎల్లకాలం ఇలాగే ఆడతాననే పొగరు లేదు, బట్ ఆడినంతకాలం నా బెస్ట్ ఇవ్వాలని అనుకుంటాను, అందుకే ఇంతకాలంగా ఆడగలుగుతూ వస్తున్నాను. ఒక్కసారి ఇదంతా వద్దు అనిపిస్తే మళ్ళీ ఎవరికి కనపడను కూడా కనపడను అంటూ కొంచెం ఎమోషనల్గా మాట్లాడాడు కొహ్లీ. 35 సంవత్సరాల ఏజ్లో ప్రతి సిరీస్లోనూ తన బెస్ట్ ఇచ్చేందుకు కొహ్లీ ప్రయత్నిస్తున్న సీనియర్లు కొంతమంది సూటిపోటి మాటలు అనడం కొహ్లీ మనసుకు తీసుకున్నాడని అయితే అర్థమవుతోంది. ఈ సీజన్లో వరుసగా 5 మ్యాచ్లు గెలిచి రేసులోకి వచ్చిన బెంగళూరు చెన్నైని ఓడించి ప్లే ఆఫ్స్కి వెళ్తే కొహ్లీ మరింత కాన్ఫిడెంట్గా నెక్స్ట్ జరగబోయే T20 world cup ఆడే అవకాశం ఉంటుంది.